కావద్దు, ధైర్యం చెప్పు. అమ్మని మంచిగా చూసుకో. అన్ని ఏర్పాట్లు నేను చేస్తాను, మొత్తం అన్ని చేస్తా అంటున్నా కదా, నాకు ఇచ్చిపెట్టమ్మా. నువ్వు అమ్మని ధైర్యంగా నువ్వు పెద్దదాన్ని, నువ్వు ధైర్యం చూసుకో. అర్థమైందా? ఏ పేరు నీ పేరు? భార్గవి. మీరు ఏం చదువుతున్నావు బిడ్డ? సెవెంతా. మంచిగా చదవాలి, ఎట్టి పరిస్థితుల్లో స్కూల్ ఇడిచిపెట్టద్దు, జోరుగా చదవాలి. అన్నీ నేను చూసుకుంటాను, అర్థమైందా? నాన్న ఇట్లా చేసిండు బాధపడద్దు, ఏడవద్దు. మీరు అమ్మ ధైర్యంగా ఉండాలి, వింటున్నావా? భయపడకు, వచ్చిందే వాళ్ళ కోసం కదరా నేను.
అయిందే.
అర్థమైంది, అందుకే అర్థమైంది. భయపడద్దు, ధైర్యంగా ఉండు. నేను దగ్గర ఉండి చూసుకో, పిల్లల దగ్గర ఉండి చూసుకో, కుటుంబానికి మొత్తం అండగా నేను ఉంటాను. ఓకేనా? అన్ని ఏర్పాట్లు దగ్గరుండి ప్రోగ్రామ్ అయ్యేదాకా ఉండు. నాకు ఇలా మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఇలా పెద్ద కర్మ ఉన్నారు. ఎమ్మెల్యే జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే కాబట్టి వచ్చింది. నేను మళ్ళీ ఆడికి పోవాలని పొద్దున వచ్చిన, లేకపోతే మొత్తం అయ్యేదాకా నేను ఉంటుంటే. ఆడ కూడా ఎవరు లేరు, వాళ్ళ కుటుంబం కూడా ఇట్లే మన లెక్కనే ఉన్నది. పాపం వాళ్ళకు కూడా ముగ్గురు పిల్లలు, వాళ్ళని చూసుకోవాలి. అందుకే పోతున్నా. అది కూడా మనమే చేస్తున్నాం పార్టీ, ఇది కూడా మొత్తం మనమే చేస్తాం. కార్యకర్త అయినా ఎమ్మెల్యే అయినా అందరూ ఎవరైనా ఒకటే. అర్థమైందా? ధైర్యం ఉంది అమ్మ. వాళ్ళకి జర అందరు అండగుండూరు కుటుంబానికి. అమ్మ నువ్వు కూడా మంచిగా అండగుండు. నేను చూసుకుంటా తల్లి, నాకు కావాలి. అందరి టైంలో ధైర్యంగా ఉండు. కుటుంబానికి అండగుండు, కుటుంబానికి ధైర్యం చెప్పు, అండగుండు.